హాయ్ అండి, welcome back to Anusharam cherukuri. నేను మీ అనూష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ సమ్మర్ స్పెషల్గా నిమ్మకాయ పాకం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ నిమ్మ షర్బత్ చక్కగా రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో కలుపుకుని చల్లగా తాగేయచ్చు అన్నమాట. మరి లేట్ చేయకుండా నిమ్మపాకం ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు 20 తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకుని రసం పిండుకోవాలి. వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని నిమ్మరసం పిండుకోవాలి. ఈ విధంగా నిమ్మపాకం రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, చిటికలో కలుపుకుని తాగొచ్చు అన్నమాట. అదే మామూలుగా అయితే కనీసం మనకి 10 నిమిషాలైనా పడుతుందండి షర్బత్ రెడీ చేసుకోవడానికి. ఈ విధంగా నిమ్మపాకం రెడీ చేసి పెట్టుకుంటే చిటికలో కలుపుకుని తాగేయచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ నిమ్మరసంని కొలతల ప్రకారం తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక బౌల్ నిమ్మరసం వచ్చిందండి. ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే బౌల్తో 3 బౌళ్ళ షుగర్ని వేసుకోవాలన్నమాట. ఒక బౌల్ నిమ్మరసం వచ్చింది కదండి. ఇప్పుడు ఇదే బౌల్తో 3 బౌళ్ళ పంచదార వేసుకోవాలి. 3 బౌళ్ళ పంచదారకి అదే బౌల్తో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని కూడా 3 బౌల్సే వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని పంచదారని కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఈ నిమ్మపాకం తయారు చేయడానికి 7-8 నిమిషాలు పడుతుందండి. ఈ విధంగా బాయిల్డ్ అవుతుంది కదా, దీనికి పాకం ఏమీ రానవసరం లేదండి, కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూసారు కదా, ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ తీగ పాకంలో వచ్చిందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది పంచదార అచ్చులాగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా నిమ్మరసం వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుని తాగొచ్చు అన్నమాట. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి. ఇలా ఒక గరిటె నిండుగా తీసుకుని గ్లాస్లో వేసుకోవాలి. ఒక గరిటెడు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సబ్జా గింజలు వేసుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకుంటామేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా నిమ్మకాయ షర్బత్ రెడీ అయింది. ఈ విధంగా మనం nimmapakam రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి, చాలా క్విక్గా రెడీ చేసుకుని తాగేయచ్చు అన్నమాట. ఎవరన్నా వచ్చినా సరే చిటికలో రెడీ చేసి ఇచ్చేయచ్చండి వాళ్ళకి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.